నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఢిల్లీలో రాహుల్ గాంధీ, ఖర్గే, రేవంత్ రెడ్డి గార్లతో కాంగ్రెస్ కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ. శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాలు. సంక్రాంతి రంగురంగుల రంగవల్లులు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. బీసీ కులాల సంఘాల ముఖ్య నాయకుల సమావేశం. చైనా మాంజాతో గుట్టలో దంపతులకు గాయాలు. అయ్యప్ప స్వామి ఆలయంలో ఘనంగా మకర సంక్రాంతి వేడుకలు. నిర్మల్ జిల్లా భైంసాలోని అయ్యప్ప స్వామి ఆలయంలో మకర సంక్రాంతి వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఆలయం అయ్యప్ప భక్తులు సంకీర్తనలు, శరణఘోషతో పులకరించింది. ఉదయం సుప్రభాత సేవ అనంతరం అలంకార ప్రియుడైన అయ్యప్పను రంగురంగుల పూలతో విశేషంగా అలంకరించారు. సాయంత్రం అయ్యప్ప స్వామి మహాపడిపూజను కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ విగ్రహాలను అందంగా అలంకరించి పంచామృతాలతో అభిషేకం జరిపి ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేపట్టారు. ఇట్టి మహోత్సవంలో ముథోల్ ఎమ్మెల్యే రామారావు పాల్గొని పదునెట్టంబాడి వెలిగించారు. అయ్యప్ప స్వాములు గీతాలు ఆలపించడంతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఎల్ఈడి స్క్రీన్ ద్వారా భక్తులకు శబరిమలలో మకర జ్యోతి దర్శన భాగ్యాన్ని కల్పించారు. అనంతరం ఇక్కడ కర్పూర మకర జ్యోతిని వెలిగించారు. అనంతరం అయ్యప్ప స్వాములు, భక్తులు భక్తి శ్రద్ధలతో అగ్నిగుండం ప్రవేశం చేశారు. ఇట్టి మహోత్సవానికి అయ్యప్ప స్వాములతో పాటు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
రామంతపూర్ గ్రామ శివార్లోని జాతీయ రహదారి నలభై నాలుగు పక్కనే ఉన్న శ్రీ హంస ఫ్యామిలీ రెస్టారెంట్ పక్కనే గల అంబేద్కర్ విగ్రహం వెనుకాల మతిస్థిమితం లేని ఒక మహిళ మీద ముగ్గురు వ్యక్తులు అత్యాచారం చేశారని ఫిర్యాదు రాగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి బాధితురాలిని గుర్తించడం జరిగింది. అత్యాచారం చేసిన ముగ్గురు వ్యక్తులు చేగుంటకు చెందిన కోళ్లు సప్లై చేసే వెహికల్ మీద డ్రైవర్ మరియు హెల్పర్లుగా పనిచేసే వారిగా గుర్తించారు. ఇక వారు నేరస్తులైనటువంటి A one Syed Afroz son of Zakir, వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, వృత్తి డ్రైవర్, ఇక నివాసం తుఫ్రాన్. ఇక ఏ టూగా గౌరవ్ బసవరాజ్ సన్ ఆఫ్ జగన్నాథం, వయసు ఇరవై ఒక సంవత్సరాలు, వృత్తి లేబర్, కులం లింగాయత్, ఇక నివాసం చేగుంట. ఇక ఏ త్రీగా Mohammed Sahil alias Shaheb son of Iliyaz, వయసు ఇరవై ఒక సంవత్సరాలు, కులం ముస్లిం, నివాసం బీహార్ రాష్ట్రం, ప్రస్తుత నివాసం చేగుంటను పట్టుకుని కోర్టులో హాజరుపరచడం జరిగింది.
మధ్యాహ్నం ఆ, రెండు గంటలకి ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ, దాంట్లో కంప్లైంట్ ఎవరంటే మా దగ్గర ఆ, ఏడవ తారీఖు నాడు రాత్రి ఆయన యొక్క బర్రెలు దొంగతనం అని చెప్పేసి ఒక కంప్లైంట్ చేయడం, భవానీ స్వామి అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ బ్రదర్ రఘుపతి గారు ఈ కంప్లైంట్ ఇచ్చారు. ఆ, జరిగిన విషయం ఏంటంటే, ఆ ఏడవ తారీఖు నాడు పోయిన బర్రెలకు సంబంధించి మా టీంతో పాటు ఆ సీసీ కెమెరాలు వెరిఫై చేస్తూ అతను కూడా ఒక ఆ, రామంతపూర్లోని హంస ఆ, ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గర లెవెన్త్ రోజు మార్నింగ్ సీసీ కెమెరాస్ చెక్ చేస్తుంటే దాంట్లో ఒక ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు ఒక మహిళని అత్యాచారం చేస్తున్నట్టుగా, ఫోర్స్ఫుల్గా అత్యాచారం చేస్తున్నట్టుగా ఒక ఫుటేజ్ అతను చూడడం జరిగింది. దాన్ని చూసి ఆ, ఆ, దాన్ని బేస్ చేసుకొని మాకు అదే రోజు మధ్యాహ్నం రెండు గంటలకి ఒక కంప్లైంట్ ఇచ్చింది. దాని మీద మా ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేసి నాకు ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో నేను కూడా వచ్చి ఆ, దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ తీసుకొని దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసి సీసీ ఫుటేజ్లన్నీ, మిగతా సీసీ ఫుటేజ్ కూడా అంతా వెరిఫై చేసి మిగతా ఎవిడెన్స్ కూడా అంతా కలెక్ట్ చేసిన తర్వాత నేరస్తులను ఆ, నిన్న రాత్రి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఉన్న నేరస్తులు సయ్యద్ అఫ్రోజ్, ఆ, ఇతను తూప్రాన్కు చెందిన వ్యక్తి, గౌరవ్ బసవరాజ్ ఇతడు ఆ, చేగుంటకు చెందిన వ్యక్తి, ఆ, మొహమ్మద్ సాయిద్ అలియాస్ షాహెబ్ ఇతను ఆ, బీహార్ సంబంధించిన వ్యక్తి, కానీ ఈయన కూడా చేగుంటలో ఉంటాడు. ఈ ముగ్గురు కూడా ఈ చేగుంటకు సంబంధించిన ఒక కోళ్ళ కంపెనీలో ఆ, వర్క్ చేస్తారు. వాళ్ళు కోళ్ళు సప్లై ఒక డ్రైవర్, మిగతా వీళ్ళు హెల్పర్స్గా ఉంటారు. ఆ, ఆ రోజు నేరం జరిగిన రోజు రాత్రి ఆ కోళ్ళు చేగుంట నుంచి కోళ్ళు తీసుకొని పోయి ఆ, శంకరంపేటలో మరియు మేడ్చల్లో కోళ్ళు సప్లై చేసి వచ్చి తెల్లవారుజామున ఎనిమిదో తారీఖు తెల్లవారుజామున ఆమెను రామంతపూర్ హంస ఆ, రెస్టారెంట్ దగ్గర పరిసర ప్రాంతాల్లో చూసి ఆమె పైన ఆ, అత్యాచారం చేసినామని చెప్పేసి వాళ్ళు నేరాన్ని ఒప్పుకో ఒప్పుకోవడం జరిగింది. దానిపైన ఆ, వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు ఆ, కోర్టులో హాజరుపరచడం జరిగింది.
జేబీసీ జాతీయ అధ్యక్షులు మరియు చైర్మన్ శ్రీ కస్తూరి గోపాలకృష్ణ ఆధ్వర్యంలో బీసీ కుల సంఘాల ముఖ్య నాయకుల సమావేశంపై జైబీసీ రాష్ట్ర కార్యాలయం టీఎన్జీఓ కాలనీ విప్రో సర్కిల్ ఏరియాలో జరిగింది. ఇక ముఖ్య నాయకులైన తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్, శేరిలింగంపల్లి నియోజకవర్గం బీసీ ఐక్యవేదిక ఇన్ఛార్జ్ బీసీ సేవాదల్ అధ్యక్షుడైన ఒంగోరు శ్రీనివాస్ యాదవ్, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్కే సాయన్న ముదిరాజ్, శేరిలింగంపల్లి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు అడ్వకేట్ రమేష్ యాదవ్, బీసీ రాష్ట్ర ఐక్య వేదిక ప్రధాన కార్యదర్శి కృష్ణ, శేరిలింగంపల్లి సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు నర్సింగ్ ముదిరాజ్, మియాపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు వనపర్తి యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు మధు యాదవ్ మరియు పెద్దలు, బీసీ సంఘాల కార్యదర్శులు, అభిమానులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. మొదటగా జై బీసీ అధ్యక్షులు కస్తూరి గోపాలకృష్ణ జై బీసీ సిద్ధాంతాలను, రథయాత్ర గురించి విపులంగా చెప్పడం జరిగింది. బీసీలు యాభై నాలుగు శాతం ఉన్నందున జీహెచ్ఎంసీ ఎలక్షన్లు నూట యాభై డివిజన్లకు అధ్యక్షులుగా నియమించి కార్పొరేటర్లను ఎన్నికల్లో పోటీ చేయించాలని నిర్ణయించామని తెలియజేశారు. ఇక అదేవిధంగా ఫిబ్రవరి నెల పక్కా ప్రణాళిక ద్వారా హైదరాబాద్ నుంచి రథయాత్ర ప్రారంభించాలని కార్యవర్గం నిర్ణయించిందని తెలియజేయడం జరిగింది. శేరిలింగంపల్లి నుండి రథయాత్ర ప్రారంభించి పది డివిజన్లకు అధ్యక్షులుగా నియమించి వారి సహకారంతో నియోజకవర్గం మొత్తం రథయాత్ర చేసి మొత్తంగా నూట యాభై డివిజన్లలో బీసీ రథయాత్ర పాదయాత్ర చేద్దామని, అందుకు మీరందరూ సహకరించాలని బీసీ సంఘాలను కోరటం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అయ్యే వరకు పాదయాత్ర, రథయాత్ర ద్వారా అన్ని జిల్లాల్లో కమిటీలు వేద్దాం. మొదటగా హైదరాబాద్ నుండి ప్రారంభించి అన్ని జిల్లాలకు వెళ్దామని, అందుకుగాను మీరందరూ సహకరించాలని కోరటం జరిగింది. తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ తమ సందేశంలో బీసీ రథయాత్రకు, అదేవిధంగా తెలంగాణలో మొదటగా హైదరాబాద్ నూట యాభై డివిజన్లో రథయాత్ర, పాదయాత్రలో పాల్గొని మీకు సహకరిస్తారని గోపాలకృష్ణ హామీ ఇవ్వటం జరిగింది. ఇక రామచంద్ర యాదవ్ సంఘాలను ఉద్దేశించి శేరిలింగంపల్లి నుండి పది డివిజన్లను కమిటీలు వేస్తూ వీలైనంత త్వరలో హైదరాబాద్లోని కనీసం వంద డివిజన్లకు కమిటీలు వేసి బీసీల ఐకమత్యం కొరకు అందరినీ ఏకం చేయటమే తమ ముఖ్య లక్ష్యమని, అధికారమే అంతిమ లక్ష్యంగా పనిచేద్దామని, అన్ని బీసీ సంఘాలను ఏకం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కలుపుకొని రాజ్యాధికార దిశగా పోరాటం చేద్దామనే లక్ష్యంతో గోపాలకృష్ణ గారికి తప్పక సహకరిస్తామని, స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు స్థాయి నుండి హైదరాబాద్ కార్పొరేషన్ వరకు కూడా బీసీలు పోటీ చేయాలని తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకులు పిలుపునిచ్చారు.
విపనగండ్ల మండలం సంగినేనిపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహ గుట్ట దగ్గర చెంచి లక్ష్మి ఆదిలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మకర సంక్రాంతి పండుగ సందర్భంగా ఉత్సవాల్లో పాల్గొన్నారు కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ పురస్కరించుకుని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. గతంలో మన హాయంలోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్టకు బీటీ రోడ్డు పన్ను ప్రారంభించి రోడ్డు వేయించి భక్తులకు ఇబ్బంది లేకుండా చూశామని మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే గారిని శాలువతో సన్మానించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. గద్వాల పట్టణ కేంద్రంలో ఎంబీ ఒలివా ప్రార్థనా మందిరంలో జిల్లాల నుంచి పలు ప్రాంతం నుండి ఆయా క్రైస్తవ ప్రార్థనా మందిర సంఘ కాపరులు ఈ గెట్ టుగెదర్ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఫెయిత్ లైఫ్ చేంజ్ సంస్థ వ్యవస్థాపకులు కొమ్మనపల్లి బిషప్ సి బెంజమిన్ పాల్గొని సంపూర్ణ వాక్య ప్రసంగం చేసి రాబోయే మార్చి మాసంలో పద్నాలుగు పదిహేను తేదీలలో జరగబోయే బహిరంగ సభలు అలాగే సంఘ కాపరుల కాన్ఫరెన్స్ కార్యక్రమంల విషయంపై సమాలోచన చేసి సలహాలు సూచనలు స్వీకరించి క్రైస్తవ సంఘ కాపర్లను బలపరచడం జరిగింది.
వాక్యం కూడా చదవలేదు ఆయన, ఏం రా చదువుతాడు అంటే అవి చదివితే కూడా నెగిటివ్గా మాట్లాడద్దు. సైతానికి కోపం రాదు, అలా చేస్తే దేవునికి కోపం వస్తుంది.
ఎస్.
దేవునికి కోపం వస్తుంది. నా సేవకుని గురించి ఎంత ధైర్యం నువ్వు మాట్లాడటానికి అని. నేను అటు ఇటు తిరుగుతుంటే ఒక్కొక్కసారి నాకు ఆయనకి సంబంధం ఏమీ లేదు, కానీ ఉన్నమాట చెప్తున్నాను. కల్వరి సతీష్ కుమార్ గారి గురించి నానా రకాలుగా మాట్లాడతారు. ఆయన చెడ్డ పని చేస్తున్నాడని కాదు, వీళ్ళు ఓర్వలేని తనానికి. ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు
నేను ప్రసంగం చేయను, అట్లీస్ట్ వాక్యం కానీ. ఓకే, గట్టి చెప్పండి. పాస్టర్ గారు బాగా బాగా చదువుతున్నారు, నిలబడి చదవండి.
ఆయన పని తుదముట్టించుటయు.
అయ్యగారు అయ్యగారు నిలబడి చదవండి కొంచెం. Very good.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
అయ్యా ఆమేన్. చూడండి, యేసు ఏం చెప్తున్నాడు? My food is to do the will of him that sent me and to finish his work. ఆయన ఆయన చిత్తం చేస్తున్నాం, ఆయన చిత్తం చేస్తున్నామని మనము చెప్పుకుంటే కాదు, ఆయన పనిని తుదముట్టించడం, అది పట్టుకోరు ఎవరు.
తుదము ముట్టించడం.
ఆయన చిత్తం చేస్తున్నాం, ఆయన చిత్తం చేస్తున్నామని పొద్దున్న లేచి ముప్పై నిమిషాలు ప్రార్థన చేసుకుంటే సరిపోదు. ముప్పై నిమిషాలు కాదు, ముప్పై సెకండ్లు. ముప్పై నిమిషాలు అన్నా నేను, నిమిషాలు అంత చెప్తే ఓ రివైవల్, ప్రతి చోట ఫైర్ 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 అయిపోవాలి. ముప్పై సెకండ్లు ప్రార్థన చేస్తున్నా, దేవుని చిత్తం దేవుని చిత్తం చేస్తున్నామని సంకలు కొట్టుకుంటున్నా. ఓకే, పోనీ ముప్పై నిమిషాలతో అలాగనండి. రెండో పార్ట్ ఏముంది?
Congress party S C department senior నాయకులు డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దేవాలయంగా భావించే కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయాన్ని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే, కేసీ వేణుగోపాల్ ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ పెద్దలు కొప్పుల రాజు గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రివర్యులు దామోదర రాజనరసింహ, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ముఖ్యమంత్రి సిద్దారామయ్య, ఉప ముఖ్యమంత్రి D K Shivakumar, Chevella M L A Kala Yadaiah, Congress party senior నాయకులు Marneni Venkateswararao, P C C spokesperson Goud, రాష్ట్ర మాదిగ హక్కుల దండోరా chief adviser Kommula Babu, Congress party నాయకులు డాక్టర్ రవిబాబు, డాక్టర్ గౌతమ్, తెలంగాణ నుండి తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. మైలారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బోయ గోపాల్ కుటుంబాన్ని పరామర్శించారు మాజీ ఎమ్మెల్యే శ్రీ బీరం హర్షవర్ధన్ రెడ్డి. కోడేరు మండలం మైలారం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు బోయ గోపాల్ సతీమణి అలివేలమ్మ గత వారం క్రితం మరణించడం జరిగింది. ఇట్టి విషయం తెలుసుకున్న కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే శ్రీ బీరం హర్షవర్ధన్ రెడ్డి బోయ గోపాల్ కుటుంబాన్ని పరామర్శించి ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వెంట కోడేరు మండల మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా డీసీసీబీ చైర్మన్ మావిలాళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి వీపనగండ్ల మండలం సంగినేనిపల్లి గ్రామంలో శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి గుట్ట దగ్గర చెంచులక్ష్మి ఆదిలక్ష్మి సమేత శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులు కొల్లాపూర్ ప్రాంత ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని భగవంతుణ్ణి వేడుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు శాలువాతో సన్మానించడం జరిగింది. శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యేక పూజల్లో చుట్టుపక్కల గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. చైనా మాంజాదారం తగిలి బైక్ పై వెళ్తున్న దంపతులకు యాదగిరిగుట్ట మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ప్రమాదం జరిగింది. దంపతులు యాదాద్రీశుడి దర్శనానికి వచ్చారు. ఈ క్రమంలో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా చైనా మాంజాదారం తగలటంతో బైక్ నడుపుతున్న వ్యక్తికి గొంతుకు గాయమైంది. ఇక అతని భార్య వాహనంపై నుంచి పడటంతో గాయాలయ్యాయి. వారిని స్థానికులు భువనగిరి ఏరియా ఆసుపత్రికి తరలించారు.
ఢిల్లీలో రాహుల్ గాంధీ, ఖర్గే, రేవంత్ రెడ్డి గార్లతో కాంగ్రెస్ కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ. శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాలు. సంక్రాంతి రంగురంగుల రంగవల్లులు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. బీసీ కులాల సంఘాల ముఖ్య నాయకుల సమావేశం. చైనా మాంజాతో గుట్టలో దంపతులకు గాయాలు. అయ్యప్ప స్వామి ఆలయంలో ఘనంగా మకర సంక్రాంతి వేడుకలు.